ప్రజల వద్దకే పాలన కాన్సెప్ట్లో భాగంగా BhuBharati చట్టం తీసుకొచ్చింది Telangana ప్రభుత్వం. రెవెన్యూ అధికారులు సీదా మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ భూ సమస్యల పరిష్కారానికి దరఖాస్తులు స్వీకరిస్తారు. గత ప్రభుత్వం అమలు చేసిన Dharani పోర్టల్ స్థానంలో కొత్తగా BhuBharati చట్టాన్ని భర్తీ చేసింది ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం. Telangana లో BhuBharati చట్టం జూన్ 3, 2025 నుండి అమల్లోకి వస్తుంది. ఈ చట్టం భూమి సంబంధిత సమస్యలను పరిష్కరించడానికి, భూ రికార్డులను ఆధునీకరించడానికి రూపొందించారు. ఇప్పటికే Telangana లోని 4 మండలాల్లో BhuBharati పైలట్ ప్రాజెక్టును నిర్వహించారు. ఇక జూన్ 3 నుండి జూన్ 20వ తేదీ వరకు రెవెన్యూ అధికారులు ప్రతి గ్రామానికి వెళ్లి అక్కడి భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇక ఆగస్టు 15 నాటికి ఆ సమస్యలను ఉచితంగా పరిష్కరిస్తారని ప్రభుత్వం వెల్లడించింది. కాగా దీనికి సంబంధించి గ్రామాల్లో రెవెన్యూ అవగాహన సదస్సులు నిర్వహిస్తారు. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఆయా ఉమ్మడి గ్రామాల పంచాయతీ కార్యాలయాల్లో సదస్సులు నిర్వహిస్తారని రెవెన్యూ శాఖ తెలిపింది. ఈ సదస్సులో భూ సమస్యలు ఉన్నవారు సంబంధిత ఫారం పూర్తి చేసి అధికారులకు అందజేయాల్సి ఉంటుంది. ఇక భూ సమస్యలను పూర్తిగా పరిష్కరించడానికి ఈ చట్టం రూపొందించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. BhuBharati చట్టం ద్వారా భూమి యాజమాన్య హక్కులు స్పష్టంగా నిర్ధారిస్తారని, డ్రోన్ టెక్నాలజీ ద్వారా భూ సర్వేలు నిర్వహించి ఖచ్చితమైన భూ రికార్డులను రూపొందిస్తారని, దీనివల్ల భూ వివాదాలు తగ్గుతాయని తెలిపారు. ఇక ఈ చట్టం కింద తహసీల్దార్, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ స్థాయిలో ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారు. గతంలో Dharani పోర్టల్లో ఈ సౌకర్యం లేకపోవడం వల్ల రైతులు కోర్టులను ఆశ్రయించాల్సి వచ్చేది. అలాగే ఆధార్ కార్డ్ తరహాలో భూములకు యూనిక్ భూధార్ నంబర్లు జారీ చేస్తున్నారు. ఇవి భూ గుర్తింపులను సులభతరం చేయడమే కాకుండా భూమికి సంబంధించిన లావాదేవీలను పారదర్శకంగా చేస్తాయి. 2014 కంటే ముందు జరిగిన అనధికార భూ లావాదేవీలు అంటే సదా బైనామాలను రెగ్యులరైజ్ చేస్తారు. దీనివల్ల యాజమాన్య హక్కులు లేని భూములకు చట్టబద్ధమైన గుర్తింపు లభిస్తుంది. అలాగే BhuBharati పోర్టల్ ద్వారా భూ రికార్డులను ఆన్లైన్లో సులభంగా యాక్సెస్ చేయొచ్చు. భూ యాజమాన్య హక్కులు స్పష్టంగా ఉండటం వల్ల రైతులు, భూ యాజమానులు తమ ఆస్తిని ఆర్థిక ఆస్తిగా ఉపయోగించి రుణాలు, ఇతర ఆర్థిక సహాయాలను పొందవచ్చు. ముఖ్యంగా భూ రికార్డులు బహిరంగ అందుబాటులో ఉంటాయి కాబట్టి భూ సంబంధించిన అక్రమ లావాదేవీలు తగ్గుతాయని ప్రభుత్వం భావిస్తుంది. ఇక అధికారులు గనక రికార్డులతో జోక్యం చేసుకుంటే కఠిన శిక్షలు విధించే అవకాశం ఉంటుంది. ఈ చట్టంలో భాగంగా భూ వివాదాలను పరిష్కరించడానికి ప్రత్యేక ల్యాండ్ ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయడంతో పాటు నిరుపేదలకు ఉచిత న్యాయ సహాయం కూడా అందిస్తారు.